jammikunta tahsildar Rajini ఇంట్లో ఏసీబీ సోదాలు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల తహసీల్దార్ రజనీ ఇంట్లో ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. అదేవిధంగా హనుమకొండలోని కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో కూడా రజనీ దగ్గర బంధువుల ఇండ్లలో కూడా ఏకకాలంలో సోదాలు కొనసాగుతున్నాయి. బాధితుల ఫిర్యాదు మేరకే సోదాలు చేస్తున్నట్టు సమాచారం. మిగతా విషయాలు తెలియాల్సి ఉంది. జమ్మికుంట తహసీల్దార్ రజనీ ఇంట్లో ఏసీబీ సోదాలు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల తహసీల్దార్ రజనీ ఇంట్లో ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. అదేవిధంగా హనుమకొండలోని కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో కూడా రజనీ దగ్గర బంధువుల ఇండ్లలో కూడా ఏకకాలంలో సోదాలు కొనసాగుతున్నాయి. బాధితుల ఫిర్యాదు మేరకే సోదాలు చేస్తున్నట్టు సమాచారం. మిగతా విషయాలు తెలియాల్సి ఉంది. జమ్మికుంట తహసీల్దార్ రజనీ ఇంట్లో ఏసీబీ సోదాలు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల తహసీల్దార్ రజనీ ఇంట్లో ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. అదేవిధంగా హనుమకొండలోని కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో కూడా రజనీ దగ్గర బంధువుల ఇండ్లలో కూడా ఏకకాలంలో సోదాలు కొనసాగుతున్నాయి. బాధితుల ఫిర్యాదు మేరకే సోదాలు చేస్తున్నట్టు సమాచారం. మిగతా విషయాలు తెలియాల్సి ఉంది.